కలియుగం వేరు. కలిధర్మం కలిగిన వాడు ఎప్పుడు ఉంటూనే ఉండాలి. అందులో కలియుగం ఇది పైన. కలియుగంలో ఒకటే లక్ష్యం, ఎవడు ఏ పని చేస్తే ఫలితం వెంటనే ఇచ్చేస్తాడు భగవంతుడు. నిమిషాల్లో ఇస్తాడు, ఎక్కువసేపు కూడా ఉంచుకోడు ఆయన బాబు, నిమిషమే. కాబట్టి ఏం చేస్తావు అదే నీకు? సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. చివరిది కావాలనుకుంటే ముందు చెయ్యి. ఇవన్నీ కండిషన్స్. ఎందుకని ఆలోచించ తెలుస్తుంది. శిశిర వసంతో పునరాయత కాల గచ్చతి క్రీడా ఆయు తదపి ముంచిత ఆశావాయు. వస్తూనే పోతూనే సంవత్సరాలు వస్తూనే పోతూనే ఉన్నాయి. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఏ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. చివరికి నువ్వే దిక్కు. ఎవడైతే ఆయన కాళ్ళు పట్టుకున్నాడో వాడు మాత్రమే తరిస్తాడు. ఆయన అది కూడా చెప్పుకున్నాడు, ప్రళయంలో నా కాళ్ళు ఎవడు పట్టుకున్నాడో వాడు మాత్రమే. ఎందుకంటే జాలరి కాళ్ళ కింద ఉన్న చేపలు ఇప్పుడు వల్ల చిక్కు. ఎవరైతే వాళ్ళ పాదాలు అనన్యాచింతయంతో మాం ఏ జన పర్యుపాసతే దేశాం నిత్యాభియుక్తానం యోగక్షేమం వహామ్యహం. అది ఇచ్చిన ఆయన. ఈదేవాడికి చెప్పే తీరుకు ఉండదు, చెప్పేవాడికి ఇదే ఓపిక ఉండదు. ఎవరు చేసుకుంటే వాళ్ళకే. అయితే చివరికి ఒక వాక్యం చెప్పి ఆపేసుకుంటారు. సత్సంగాలు చేసుకునేవాళ్ళు ముందు ముఖ్యంగా సత్సంగ సభ్యుల్ని మాత్రం ఎప్పుడూ స్వప్రయోజనాలకి వాడుకోకూడదు. సత్సంగ సభ్యుల్ని ఎప్పుడూ స్వప్రయోజనాలకు వాడుకోకూడదు. అది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు. మాస్టర్ గారు ఇచ్చిన ఈ రెండు లైన్లు మాస్టర్ గారి ఫోటోలు రోడ్డు మీద పెట్టేసుకుని అమ్ముకున్నట్టు లెక్క. అది ఇంకంతకని చెప్పడం నాకు మనస్కరించడం లేదు. సత్సంగ సభ్యుల్ని ఎప్పుడూ స్వప్రయోజనాలకు వాడుకోకూడదు. ఈశ్వరుడు ముసుగు వేసుకొని మన వెంట నడుస్తూనే ఉంటాడు. గుర్తించిన వాడి ప్రయాణం సులభం అవుతుంది. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీమహీషా గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షంతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయః అపత్రా పుత్రిణ సంతు పుత్రిణ సంతు పౌత్రిణః అధనా సదనా సంతు సర్వే సంతు నిరామయః మా కచ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. స్వస్తి.
శ్రీనివాసమూర్తి గారు మనకి ఒక చక్కటి మాట చెప్పారు. కృష్ణమాచార్య గారు, భరద్వాజ మహర్షి గారు అభేదము అని చెప్పారు. నిజానికి పాకలపాటి గురువు గారు కూడా వర్మబాబుతో అన్నమాట, నీవు ఆచార్య బాబుని వదిలిపెట్టద్దు, వారి చెయ్యి పట్టి నడుచుకోవాలని. అదే పాకలపాటి గురువు గారు అదే పగలపాడు గురువు గారు మళ్ళీ మాస్టర్ గారి అనుగ్రహాన్ని పొందారు. వారు ఆచార్య బాబు ఎంతో గట్టివాడు, డాక్టర్ బాబు, ఆచార్య బాబు అంటే అనంతకాచార్య, డాక్టర్ బాబు గారు చాలా గొప్పవారు గొప్పవారు అని పదే పదే ఎందుకు చెప్పారంటే, భారతంలో తప్ప ఎక్కడ జ్ఞాన చక్షువులకు మాత్రమే కనబడేటువంటి ఒకానొక అరణ్యంలో అప్పుడు గురువు గారు చెప్పినప్పుడు మా గురువు గారు చెప్పింది గుర్తొచ్చిందండి, మీరు శ్రీరామచంద్రుడేనా అంటే అందుకే డాక్టర్ బాబు గట్టివాడు అని పట్టుకో అన్నారు. అలానే మాస్టర్ గారు కూడా అనంతకుమార్ అయితే మీరు మీ గురువుని మాస్టర్ అంటారు, మాస్టర్ అంటే దైవం, మేము ఎలా పోవాలంటే మాస్టర్ గారు దైవం వదిలిపెట్టద్దు అని చెప్తారు. అటువంటి అభేదమైనటువంటి స్థితిని చక్కగా మళ్ళీ మా అన్నదమ్ముల్ని ఇద్దరిని రెండు కళ్ళు లాంటి వారిని గుర్తు చేశారు. అందుకని శ్రీనివాసులు కృతజ్ఞత తెలుపుకున్నాము. వీరికి శ్రీధర్ గారు శాలువాను తర్వాత జ్ఞాపకం ఇవ్వాల్సిన
సభా మర్యాద కాదు, అయినా చిన్న విషయం చెప్పి దిగిపోదాం అనిపించింది. ఎందుకో.
అనుకోండి.